హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కట్టుకున్న భార్య ఎలా ఉంటుంది ఎలాంటిదో తెలియదు, కానీ ఫ్రెండ్ ఎలా ఉంటాడో నీకు తెలుసు అంటున్నావు. నాకు తెలియక అడుగుతున్నాను, ఒకరు చెప్పిన మాటలు విని నన్ను అవమానిస్తున్నావు అంటే ఇదేనా బావా నీ ప్రేమ? సూటిగా అడిగింది. సరే, రోజు సైట్ దగ్గరికి వెళ్తున్నావు కదా, నువ్వు సైట్ దగ్గరికి వెళ్తున్నావో లేదంటే ఎక్కడికైనా వెళ్తున్నావో అని ఒకరు చెప్పిన మాటలు విని నేను నిన్ను అవమానిస్తే తన అతి తెలివి ప్రదర్శించింది ఇందు. ఏంటి బావా సైలెంట్ ఉన్నా మాట్లాడు అంది సూర్యవైపు కోపంగా చూస్తూ. నువ్వు తెలివిగా మాట్లాడితే ఎలా ఇందు? అంటే బావా, అంటే ఏంటి బావా, నువ్వు వినోద్ మాటలకే వాల్యూ ఇస్తావా, నా మాటలకి ఇవ్వవా? ఓకే, నువ్వు రాణితో షాపింగ్కి వెళ్ళావు కదా, అవునా? అవును బావా అంది నిక్కచ్చిగా. సరే, వినోద్ పొరపడి ఉంటాడు, అనవసరంగా నిన్ను అవమానించాను, సారీ అన్నాడు. మాట అనేసి సారీ ఎందుకు బావా అని నక్క ఏడుపు ఏడుస్తూ బయటికి వెళ్ళింది. సూర్య వాటర్ తాగి ఇందు షాపింగ్కి చేసిన కవర్స్ తీసుకొని చూశాడు. ఫేస్ క్రీమ్స్ ఇంకా బాడీ పర్ఫ్యూమ్స్, మేకప్ కిట్ వాటి రేట్లు చూసి షాక్ అయ్యాడు. ఇంత డబ్బు తనకి ఎక్కడిది? దగ్గరగా 15,000 అయ్యింది అంటే మాటలు కాదు కదా. నన్ను కూడా డబ్బులు అడగలేదు అంటే రాణి దగ్గర తీసుకుందా అనుకుని ఆలోచనలో పడ్డాడు. బయట నుంచి అంతా చూసిన ఇందు తనలో తానే నవ్వుకుంది. నిన్ను మాయ చేయటం పెద్ద పని కాదు బావా అనుకుని తనలో తానే నవ్వుకుంది. ఆ రోజు నుంచి మొదలు వనజ సూర్య వాళ్ళ డ్యూటీకి వెళ్ళగానే ఇందు రాకేష్తో ఫామ్ హౌస్కి వెళ్ళటం, ఒక్కోసారి పబ్బుకి వెళ్ళటం ఇవన్నీ చేసేది. నెల రోజులు బాగానే గడిచాయి. సూర్య ఆఫీస్ వర్క్ అంతా కంప్లీట్ అయింది. ఓపెనింగ్ 2 రోజులు ఉందనంగా వినోద్కి కబురు చెప్పాలని ఆ రోజు స్నానం చేసి టిఫిన్ తనే పెట్టుకుని తిని బెడ్రూమ్కి వచ్చాడు. బావా ఈ డ్రెస్ ఎలా ఉంది? ఏంటి ఆ డ్రెస్ అంటూ కోపంగా అరిచాడు. బావా చంపేస్తాను, స్కర్ట్స్ అవి వేయకు పగులుద్ది అంటూ ఆమెకి వార్నింగ్ ఇచ్చి వినోద్ ఇంటికి వెళ్ళగానే ఇందు రాకేష్కి ఫోన్ చేసింది. ఏంటి వచ్చేనా? వచ్చేయ్ బావా ఎప్పటికో వస్తాడు అని ఫోన్ కట్ చేసి వచ్చేయ్ బావ ఎప్పటికో వస్తాడు అని ఫోన్ కట్ చేసి మేకప్ వేసుకుని బెడ్ మీద కూర్చుంది. రాకేష్ రావడంతో ఇందు తలుపులన్నీ వేసి వాళ్ళ ప్రపంచంలో మునిగారు. ఆ రోజు వంట పని తొందరగా అవటంతో వనజగారి ఇంటికి వెళ్ళి వస్తానని ఓనర్తో చెప్పి ఇంటికి వెళ్తాం అని బయటికి వచ్చింది. ఆటోలు వచ్చేలా లేవు అని నడుచుకుంటూ వీధిలోకి వచ్చింది. వనజ రావటం చూసిన సులోచన పరుగున బయటికి వచ్చి వనజ చేతిని పట్టుకుని లోపలికి తీసుకెళ్ళింది. ఏంటి సులోచన ఇలా లోపలికి తీసుకొచ్చావు? ఏమైంది? నాతో ఏమన్నా పని ఉందా? నీ ముఖం. అసలు నువ్వు నీ కొడుకు ఏం చేస్తున్నారో నాకు అర్థం కావటం లేదు. నీ మేనకోడలు ఇందు ఉంది కదా, నీ కొంపనే వ్యభిచార కొంప చేస్తుంది. సులోచన కోపంగా అరిచింది వనజ. నీకు కోపం వచ్చినా ఇదే నిజం. నాకు అన్న ఈ విషయం నిన్నే తెలిసింది. ఎలా అంటే నీ కోడలు మేడపైకి ఎక్కి రాకేష్కి సైగలు చేయటం చూసి షాక్ అయ్యాను. ఎందుకో అనుమానం వచ్చి నీ కోడలు మీద నిఘా పెట్టాను. నిన్న కారులో రాకేష్ ఇందుని తీసుకుని బయటికి వెళ్ళాడు. అంతేకాదు కారు నేరుగా వీధి చివర ఆపితే భయం లేకుండా బయటికి వచ్చింది ఇందు అని ఆ సులోచన చెప్పగానే వనజకి నోటి మాట రాలేదు. ఇప్పుడు నేను చెప్పింది నీ కొడుకు సంసారం గురించి ఆలోచించే చెప్పాను. నీకు ఇక్కడ మంచి పేరు ఉంది. సూర్యకి అందరూ గౌరవం ఇస్తారు. కాబట్టి నువ్వు నీ కోడలికి ఎలా బుద్ధి చెబుతావో చెప్పు. కానీ విషయం సూర్యకి తెలిసిందంటే తెలుసు కదా సూర్య కోపం అని సులోచన అనగానే వనజగారు ఆలోచిస్తూ, తను రాకేష్తో కారెక్కటం చూసావా సులోచన? ఆ చూశాను అంది. కానీ తప్పు చేసింది అని ఎలా చెప్పగలుగుతున్నా అంది వనజ. సరే నువ్వు ఆ ప్రశ్న అడగడంతో తప్పులేదు, పద చూపిస్తాను అని బయటికి తీసుకుని వచ్చి ఇంటి వైపుకి వస్తూ చప్పుడు చేయకుండా గేట్ ఓపెన్ చేసి సందులోకి తీసుకుని వచ్చి ఇందు బెడ్రూమ్లోకి దగ్గరికి వచ్చారు. ఓ కిటికీ ఓపెన్ చేయి అంది సులోచన. ఎందుకో వనజగారికి భయం వేసింది. ఆమె గుండె వేగం పెరిగింది. ఏమైంది వనజ? ఓపెన్ చేయి. సులోచన నువ్వు చెప్పింది నిజమే కాదో నాకు తెలియాలి కదా అని మెల్లగా తనే డోర్ ఓపెన్ చేసి చూపించింది. ఇందు రాకేష్ ఒంటి మీద బట్టలు లేకుండా విచ్చలవిడిగా ఉండటం చూడగానే వనజగారు ఒక్క క్షణం కళ్ళు మూసుకొని పిడికిలు బిగించారు. అప్పటికే వనజ వంటి నిండా లైట్గా చిరుచెమట పట్టేసింది. వనజ ఇప్పుడైనా నమ్ముతావా సులోచన అంటూ మాట్లాడలేకపోయింది. ఏం మాట్లాడుతుంది వనజ? తన మేనకోడలి నిజస్వరూపం చూడగానే తన మైండ్ పనిచేయలేదు. వనజ, సులోచన ఈ విషయం అందరికీ తెలుసు. ఎందుకంటే ఇందు ఈ నెల రోజుల్లో చాలా మారిపోయింది. నీకు చెప్పాల్సింది చెప్పాను చూడు వనజ. అసలే ఈ వీధిలో పెళ్లి కావాల్సిన పిల్లలు కోడళ్ళు ఉన్నారు. మీ కోడలు ఇలా చేయటం మాకు ఏం నచ్చలేదు. పద్ధతి గల మనుషులు ఉండే ఏరియా ఇది. నీ కోడలికి ఎలా బుద్ధి చెప్పుకుంటావో నీ ఇష్టం అని సులోచన అక్కడి నుండి వెళ్ళగానే వనజగారు కోపంగా తలుపులు కొట్టారు.
ఏయ్ రాకేష్ వదులు, ఎవరో వచ్చినట్టు ఉన్నారు అంది. ప్లీజ్ తర్వాత చూద్దాం. అబ్బా అది కాదురా, ఒకవేళ మా బావ కానీ వచ్చాడేమో అని రాకేష్ని వదిలి బట్టలు వేసుకుని నువ్వు మా అత్తమ్మ గదిలోకి వెళ్ళు పో, డోర్ వేసుకొని ఉండు అని చెప్పి తన హెయిర్ క్లిప్ పెట్టి ఫేస్ వాష్ చేసుకుని డోర్ ఓపెన్ చేసింది. ఎదురుగా వనజగారిని చూడగానే షాక్ అయ్యింది. అత్తమ్మ మీరేంటి ఇలా వచ్చారు? ఇందు మాటలు పూర్తి కాకముందే చాచి పెట్టి రెండు చెంపలు వాయించింది. అత్తమ్మ కోపంగా అరిచింది. నోరు మూయవే సిగ్గులేని కుక్క, బరి తెగిస్తావ్ అని అస్సలు అనుకోలేదు అంటూ సూర్య బెడ్రూమ్కి వచ్చింది. కానీ రాకేష్ లేడు. అనుమానం వచ్చి తన గదికి వచ్చింది. బీరువా పక్కన ఉన్న రాకేష్ షర్ట్ కాలర్ పట్టుకుని బయటికి లాగి కోపంగా చూసింది. ఏంటి బాబు ఇది? ఇదేనా మీ పద్ధతి? ఎవరూ లేనప్పుడు నా కోడలితో ఇలాంటి పని చేయటం తప్పు అని మీకు అనిపించటం లేదా? సూటిగా అడిగింది. రాకేష్ నువ్వు ముందు ఇంటికి వెళ్ళు, మా అత్తమ్మతో నేను మాట్లాడుతాను ఇందు కోపంగా అరిచింది వనజ. అరవకండి అత్తమ్మ, ఎందుకు అరుస్తున్నారు అని రాకేష్ని వెళ్ళమని చెప్పి, ఎందుకు అత్తమ్మ అరుస్తున్నారు చెప్పండి, ఇప్పుడు నేను ఏం చేశాను? రాకేష్ దగ్గర పడుకున్నాను అంతే కదా? ఇందు నువ్వేనా అంటూ విస్తుపోయింది వనజ. అవును నేనే. నాకు నీ కొడుకు దగ్గర సుఖం దొరకటం లేదు, రాకేష్ దగ్గరే దొరుకుతుంది, అందుకే తనతో నా లైఫ్ పంచుకున్నాను అంది సింపుల్గా. వనజగారికి మామూలుగా కోపం రాలేదు. ఇందుని ఆ చెంప ఈ చెంప వాయించారు. అత్తమ్మ ఎందుకు కొడుతున్నావు అంది. కొట్టడం కాదు చంపేస్తాను పాపిష్టిదానా, ఇంకొకరి దగ్గర పడుకునే ముందు నీకు కట్టుకున్న భర్త గుర్తుకు రాలేదా? ప్రేమ ప్రేమ అంటూ వాడి వెనుక తిరిగి పెళ్లి చేసుకునే వరకు ఊరుకోలేదు. ఎందుకే నా కొడుకు గొంతుకోసావ్? ఎందుకు వాడి జీవితాన్ని నాశనం చేశావ్ అంటూ బోరున ఏడ్చింది. ఎందుకు ఎవరో చచ్చిపోయినట్లు ఏడుస్తారు? మీ అబ్బాయికి ఏమైందని? బానే ఉన్నాడు కదా అంది పొగరుగా. నీ సంగతి ఇలా కాదే, నీ మీద పోలీస్ కేసు పెట్టి నీకు బుద్ధి వచ్చేలా చేయకపోతే నా పేరు. ఆపమ్మా, నా పేరు నీ పేరు కాదు. కావాలంటే ఈ విషయం ఇప్పుడే నీ కొడుక్కి ఫోన్ చేసి చెప్పు, నాకు ఎటువంటి భయం లేదు అని ఇందు అనగానే వనజగారి మైండ్ పనిచేయలేదు. ఇందు ఇంత దారుణంగా మాట్లాడుతుందని ఊహించలేకపోయారు.